హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel Vinnu Mother vlogs. So ఇవాళ వీడియోలో మా kitchen tour అయితే మీతో అయితే షేర్ చేసుకుంటానండి. kitchen tour అనగానే ఏదో పెద్ద పెద్దగా అట్లా అయితే ఊహించుకోవద్దు. నార్మల్ kitchen tour, మాది చాలా చిన్న kitchen అండి. ఈ చిన్న కిచెన్లో ఇంత స్మాల్ కిచెన్ని నేను ఎలా ఆర్గనైజ్ చేసుకున్నాను అనేది అయితే మీతో షేర్ చేసుకుంటానండి. ఇది మొత్తం టోటల్ వచ్చేసి 5 ఫ్లోర్స్ అపార్ట్మెంటు. ఇది 2 BHK flat అండి. ఇల్లు అంతా అయితే మంచిగానే కొంచెం పెద్దగానే ఉంది, కానీ ఓన్లీ kitchen మాత్రం చాలా చిన్నగా ఇచ్చారు. విత్ కబోర్డ్స్ అయితే ఉన్నాయి. ఇది ఇంత చిన్న స్మాల్ కిచెన్ని నేను ఎలా ఆర్గనైజ్ చేసుకున్నాను అనేది అయితే మీతో అయితే షేర్ చేసుకుంటానండి. వన్ స్మాల్ రిక్వెస్ట్ అండి, మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు అలా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను కొంచెం సపోర్ట్ చేయడం వల్ల నేను ఇంకా ఇలాంటి మంచి మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం అయితే మీకు అయితే షేర్ చేసుకుంటూ ఉంటాను. అలాగే నా డైలీ వ్లాగ్స్ కూడా, నా ముగ్గురు పిల్లలతో నా డైలీ వ్లాగ్స్ ఎలా ఉంటాయి, డైలీ రొటీన్ అనేది ముందు ముందు చాలా మంచి మంచి వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తానండి. ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఇదేనండి మొత్తం మా స్మాల్ kitchen టోటల్ వచ్చేసి. ఫస్ట్ అయితే ఇటు సైడ్ నుంచి అయితే చూపించేస్తాను మీకు. ఫస్ట్ ఈ కబోర్డ్స్ అయితే చూసేద్దాము. ఫస్ట్ అయితే ఈ కబోర్డ్ అండి. ఈ కబోర్డ్లో నార్మల్గా అయితే మనకు పప్పులు ఉప్పులు అవన్నీ అయితే ఉంటాయి, చూస్తున్నారు కదా. ఇవన్నీ వచ్చేసి 2 kgs Tupperware containers అండి. ఇవి నా ఆల్మోస్ట్ ఒక 3-4 ఇయర్స్ అయితే అవుతుందండి ఇవి తీసుకొని. చాలా బాగా అయితే యూజ్ అవుతాయి. అందరికీ తెలిసిందే కదా, టప్పర్ వేర్ కూడా మన హెల్త్కి చాలా మంచిది, ప్లాస్టిక్ కంటే కూడా. నేను ఎక్కువగా టప్పర్ వేరే యూజ్ చేస్తూ ఉంటాను. ప్లాస్టిక్ ఏదో రేర్గా కొన్ని కొన్ని చిన్న చిన్నవి ఉంటాయండి, అవి కూడా అయితే ఎక్స్చేంజ్ చేద్దామనేసి అనుకుంటున్నాను. ప్లాస్టిక్ అంత మంచిది కాదు కదా. ఇదైతే పోపు డబ్బా అండి. ఇందులో అయితే అన్ని పోపులు అవన్నీ వేసుకుంటూ ఉంటాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ పెసరపప్పు, కందిపప్పు, పల్లీలు, మినపప్పు, ఇడ్లీ రవ్వ, జొన్నలు, ఇంక ఇవన్నీ 2 kgs తెచ్చేసుకుంటే డైరెక్ట్ కంటైనర్లో ఎగ్జాక్ట్గా 2 kgs అయితే మనకు సరిపోతాయండి. నెక్స్ట్ ఇవి వచ్చేసి ఇంకొంచెం చిన్న చిన్నవండి. ఇవి కూడా నేను ఆన్లైన్లోనే పర్చేజ్ చేశాను. ఇవి కూడా టప్పర్ వేరే. ఇంకా ఇందులో అవన్నీ అయితే మిల్లెట్స్కి సంబంధించి శనగలు, ఇంకా అలసందలు, ఇంకా అవన్నీ అయితే ఉంటాయండి. ఇదిగోండి రాజ్మా, ఇంకా ఇవన్నీ అయితే వేసుకుంటూ ఉంటాను. నెక్స్ట్ ఈ కంటైనర్స్ అండి. ఈ కంటైనర్స్ కూడా ఇదిగోండి. నెక్స్ట్ ఈ కంటైనర్స్ కూడా ఇవి కూడా మనకు 1.5 ఆల్మోస్ట్ 2 kgs అయితే పడుతుందండి. ఇందులో కూడా జొన్న రవ్వ, రాగులు, ఇదిగోండి కొర్రలు. ఎక్కువ నేను మిల్లెట్స్ అయితే యూజ్ చేస్తూ ఉంటానండి. మిల్లెట్స్ బ్రేక్ఫాస్ట్ చేస్తూ ఉంటాయి. ఎక్కువ మిల్లెట్స్ యూజ్ చేసి ఇడ్లీ కానీ, దోశ కానీ, ఉప్మా కానీ నార్మల్ రైస్తో కాకుండా ఎక్కువ ఇవే యూజ్ చేస్తూ ఉంటాను. అందుకని చెప్పేసి ఎక్కువ ఇవే తెచ్చుకుంటూ ఉంటానండి. నెక్స్ట్ ఈ బాటిల్ వచ్చేసి హనీ అండి. ఈ హనీ వచ్చేసి మనకు ప్యూర్ హనీ. అంటే మా బాబుకి కొంచెం మాటలు కొంచెం స్లోగా వస్తున్నాయి, అంటే కరెక్ట్గా రావట్లేదు. అందుకని చెప్పేసి మనకి ఇక్కడ మార్కెట్లో అయితే కొంచెం అది బెల్లం సిరప్ అది యూజ్ చేస్తూ ఉంటారు కదా, అది మనకు అంత ఒరిజినల్ కాదు. ఇదైతే ఒరిజినల్ అండి. మా హస్బెండ్కి తెలిసిన వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గర నుంచి అయితే విలేజ్లో అట్లా డైరెక్ట్గా చెట్టు నుంచి తీస్తారు కదా, అటువంటిది అయితే పట్టు తేనె అంటారండి. దీనికైతే మనకి ఎక్స్పైర్ డేట్ అయితే ఉండదు అన్నట్టు. మనకి దీనికి 100 years 1000 years అయితే ఉంటుందండి. మీరు మంతెన గారి వీడియో చూసినట్లయితే మీకు తెలుస్తుంది, పట్టు తేనె చాలా కాస్ట్లీ ఉంటుంది. అది కూడా మనకి అసలుకి ఎక్స్పైర్ డేట్ అనేది ఉండదండి. ఎన్ని రోజులైనా సరే చాలా ఫ్రెష్గా ఉంటుంది, చెడిపోయే అవకాశమే ఉండదు. ఇంకా 2 బాటిల్స్ అయితే తెచ్చారండి. ఇదైతే నార్మల్ బాటిల్ కదా, ఒకటి సీసాలో కూడా తెచ్చారు పెద్దది ఇంత బాటిల్లో. అయితే అదైతే తెచ్చిన ఒక 2 మినిట్స్లో మా బాబు అయితే పడేసాడు. అంటే డైనింగ్ టేబుల్ మీద పెట్టేస్తే అది చేజారి కింద పడిపోయింది. ఇంకా దీన్నే కొంచెం జాగ్రత్తగా అయితే యూజ్ చేసుకుంటున్నాము. ఇది కొంచెం ఎర్లీ మార్నింగ్ లేసినామంటే పిల్లలకి అందరికీ తలా ఒక స్పూన్ అయితే తాపిచ్చేస్తానండి. ఇంకా మనకి ఫేస్కి అట్లా కూడా యూజ్ చేసుకోవడానికి కూడా చాలా మంచిగా అయితే యూజ్ అవుతుంది, ఎందుకంటే ప్యూర్ హనీ కాబట్టి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఇవి మనకి ఇప్పుడు సమ్మర్ సీజన్ స్టార్ట్ అయిపోయింది కదా, ఈ సబ్జా ఇవి తెచ్చానండి. వాటర్లో అట్లా కొంచెం మనకి వేడి చేసిన అట్లా తగ్గడానికి మనం లెమన్ వాటర్లో ఈ సబ్జా వేసుకొని తాగితే కొంచెం మనకనేది వేడి అనేది తగ్గిపోతుందండి. నెక్స్ట్ వచ్చేసి ఇవి నార్మల్ పప్పులు ఉప్పులు అండి. ఇవి పసుపు కారం ఇవన్నీ ఉంటాయి కదా, పసుపు కారం ఉప్పు, ఇంకా అవన్నీ చింతపండు పల్లి అవన్నీ పోపు దినుసులు అవన్నీ పెసరపప్పు అవన్నీ అండి. ఇంకా చూస్తున్నారు కదా, ఇంక ఇవి నార్మలే. ఇవి వచ్చేసి డ్రై ఫ్రూట్స్. మేము ఆల్రెడీ ఇప్పుడు ఇంతకుముందు డ్రై ఫ్రూట్స్ ఒకసారి కొన్నప్పుడు అయితే డైరెక్ట్గా మనకి ఇంత బాక్స్లో డైరెక్ట్గా అయితే ఈ కంటైనర్స్తో పాటే మనకు డ్రై ఫ్రూట్స్ అయితే వచ్చాయండి. అంటే ఇందులోనే డ్రై ఫ్రూట్స్ అయితే వచ్చాయి. ఇంకా చాలా రోజులు అయితే ఇందులోనే స్టోర్ చేసుకుంటూ ఉండేదాన్ని, సరిపోవట్లేదు క్వాంటిటీ అనేది. నేను ఎక్కువ హాఫ్ కిలో హాఫ్ కిలో తీసుకొస్తూ ఉంటాను, మరి 1 కిలో అయితే తీసుకున్నాను డ్రై ఫ్రూట్స్. 1 కిలో తెస్తే మరి ఎక్కువ పురుగు పట్టిపోతూ ఉన్నాయి. డైలీ ఎంత తింటాను చెప్పండి, ఒక 4-5 అట్లా తింటూ ఉంటాం కదా సోక్ చేసుకొని. ఇంకా అందుకని చెప్పేసి సరిపోవట్లేదు అని చెప్పి వీటిని ఇలా కన్వర్ట్ చేశాను. ఈ కాఫీ పొడి, టీ పొడి, యాలకులు, ఇది కసూరి మేతి వంటలకు యూజ్ అవుతుంది కదా, అందుకని చెప్పేసి వీటిలో వేసేసి ఇంకా డ్రై ఫ్రూట్స్ కోసం సపరేట్గా మనం షాప్ చేశానండి. అది వీడియో కూడా ఒక 2-3 డేస్లో అప్లోడ్ చేస్తాను చూడండి. ఈ క్వాంటిటీలో సరిపోతాయా? ఫస్ట్ 4 అయితే తీసుకున్నానండి నేను, ఎందుకనంటే మళ్ళీ వీటి క్వాలిటీ ఎలా ఉంది, వీటి క్వాలిటీ ఎలా ఉంది ఏంది అనేది చెక్ చేసుకొని మళ్ళీ రిమైనింగ్ ఎన్ని యూజ్ అవుతాయి. ఇంకా నాకు తెలిసి మ్యాక్సిమం ఒక 3నో 4 యూజ్ అవుతాయండి. అంటే మన డ్రై ఫ్రూట్స్ అన్నీ ఇలా స్టోర్ చేసి పెట్టుకోవడానికి ఇది క్వాలిటీ చెక్ చేయడం కోసం ఫస్ట్ ఎలా ఉంటుందని చెప్పి కొంచెం పెద్ద సైజు తీసుకున్నాము. ఇందులో అయితే సరిపోవట్లేదు, అందుకని ఇవైతే తీసుకున్నాను అండి. మళ్ళీ ఇంకా ఫస్ట్ అయితే 4 తీసుకున్నాను, ఇంకా సెకండ్ తర్వాత మిగతా తీసుకోవాలి. ఇంక ఇవన్నీ అంతే. ఇది వచ్చేసి బ్లెండర్ అండి నార్మల్, ఇంకా వాటి జార్స్. ఇంకా ఇవి వచ్చేసి ఇందులో ఎండుమిర్చి అయితే ఉంటాయి. ఇంకా ఇవన్నీ అవేనండి. ఇంకోండి మిరియాలు, మెంతులు, ఇంక ఇది వచ్చేసి మునగాకు పొడి, ధనియాల పొడి, ఇది వచ్చేసి కొబ్బరి పొడి అండి. డైరెక్ట్ కొబ్బరి పొడి తీసుకొని ఫ్రైలో అయితే వేసుకుంటూ ఉంటాను ఇట్లా. ఇంక ఈ ర్యాక్ అయితే ఇదేనండి, చాలా సింపుల్గా. నెక్స్ట్ వచ్చేసి ఇవి నేను కుకింగ్ వీడియోస్కి అయితే యూజ్ చేస్తూ ఉంటాను, వ్లాగ్స్ ఏదన్నా చేసినప్పుడు సర్వ్ చేసుకోవడానికి అయితే ఈ కంటైనర్స్ యూజ్ చేస్తూ ఉంటాను. ఇంకా ఇవైతే పిల్లలు టీ తాగే కప్స్, ఇంక ఇవన్నీ అయితే నార్మల్ గ్లాసెస్ అండి. ఇంకా లోపల కూడా టీ కప్స్ అవన్నీ అయితే ఉన్నాయి, ఇప్పుడు అవన్నీ అయితే చూపించలేను. ఇంకా ఈ ర్యాక్ వచ్చేసి ఇదేనండి. నెక్స్ట్ ఈ ర్యాక్ వచ్చేసి మిక్సీ అండి, ఇది ప్రీతి మిక్సీ. ఇంక వీటికైతే ఇంకా జార్స్ అయితే కొన్ని అయితే గిన్నెల్లో ఉన్నాయండి తోమాల్సినవి. ఇంకా నెక్స్ట్ ఇవి వచ్చేసి పిల్లల వాటర్ బాటిల్స్, ఇవన్నీ పిల్లల లంచ్ బాక్సెస్, స్నాక్స్ బాక్సెస్ అండి. ఇంకా ఇవైతే నాప్కిన్స్, అంటే మనం లంచ్ బాక్స్లో అట్లా పెడతా కదా, నాప్కిన్స్ అన్ని ఫోల్డ్ చేసేసుకొని ఇలా ఒక బాక్స్ అయితే వేసేసుకున్నాను. ఇంకా ఈ కింద ర్యాక్ అయితే ఇదండి, పిల్లల క్యారీ బ్యాగ్స్ అయితే ఇక్కడ పెట్టేశాను. ఇవన్నీ అయితే మామూలు సరుకులు వేసుకోవడానికి అండి. ఇవి మామూలుగా అందులో అయిపోతాయి కదా కంటైనర్స్లో, అందులో మిగిలిపోయిన ఏవైతే ఇందులో వేసుకుంటూ ఉంటాను. అవి అయిపోయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ అందులో అయితే ఫిల్ చేసుకుంటూ ఉంటాను. ఇది చాక్లెట్ బాక్స్ అండి. ఇది కూడా మా హస్బెండ్ అయితే ఇది కూడా గోవా వెళ్ళి అప్పుడే చాక్లెట్స్ అయితే తీసుకొచ్చారు. ఫ్రిడ్జ్లో పెడితే పిల్లలు మాటికి ఓపెన్ చేసి తింటున్నారు, అందుకని చెప్పేసి వాళ్ళు చూడకుండా ఇక్కడైతే పెట్టేశాను. ఇంక వచ్చేసి కొన్ని పచ్చళ్ళు అండి, అంటే డైనింగ్ టేబుల్ మీద అయితే కొన్ని అయితే పెట్టేశాను ఆల్రెడీ 1 2 3. ఇంకా అవి కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇవి అక్కడ పెట్టేద్దామని చెప్పేసి ఇవైతే ఇక్కడ పెట్టాను. ఇది వచ్చేసి పూరి ప్లేస్. ఓకేనండి, ఇంక ఈ ర్యాక్ అయితే ఇదే. నెక్స్ట్ వచ్చేసి ఈ ర్యాక్ అండి. ఈ ర్యాక్లో వచ్చేసి నార్మల్గా హాట్ బాక్సెస్ ఇవి ఉన్నాయండి. ఈ రెండు హాట్ బాక్సెస్. ఇంకా ఇవి వచ్చేసి కడాయి, ఇదిగోండి ఇది ఒకటి. ఇది వచ్చేసి మామూలు బిర్యానీ పాట్ అండి, ఇది నాన్ స్టిక్ది. నెక్స్ట్ ఇవన్నీ వచ్చేసి మనం కుక్ చేసుకుంటాం, సర్వ్ చేసేసుకొని ఇందులో అయితే పెట్టేసుకుంటూ ఉంటాము. ఇంకా ఇవన్నీ అయితే నార్మల్ బాండీలు అండి, అన్ని రకరకాలు అయితే ఉన్నాయి. ఇవి పోపు వేసుకోవడానికి ఇవన్నీ అయితే ఉన్నాయి. నెక్స్ట్ ఇది వచ్చేసి ఇడ్లీ కుక్కరు. ఇంకా ఇవి మామూలుగా ఇండస్ వ్యాలీలోనే తీసుకున్నాను. ఇవి ఇది కడాయి ఒకటి, ఇది ఒకటి ఫ్రై ప్యాను. ఇంకా నెక్స్ట్ ఈ సైడ్ ఇవి వచ్చేసి ఇవి నా నార్మల్ కుకింగ్ బ్లాగ్స్ చేస్తుంటాను కదా, అందులో ఏమైనా సరే సర్వ్ చేసేసుకొని ఇందులో పెట్టేసుకోవడం కోసం, అంటే కుకింగ్ పర్పస్కి యూజ్ అవ్వడానికి అయితే ఇవైతే తీసుకున్నానండి. ఇది ఇవన్నీ మొత్తం ఈ సెట్ వచ్చేసి అదే, అంటే మనం ఏదైనా సర్వ్ చేసుకున్నప్పుడు వీడియోస్ తమ్నేల్కి వాటికి యూజ్ అవుతాయి కదా, అందుకని చెప్పేసి ఇవన్నీ తీసుకున్నానండి. ఇది వచ్చేసి బిర్యానీ కేక్ చేసుకునేది బౌలు. ఇంకా నెక్స్ట్ ఇవన్నీ వచ్చేసి మనకి పప్పు ఉప్పు డబ్బాలు అంటారు కదా, ఇంతకుముందు ఇటువంటి వాటిలో చాలామంది స్టోర్ చేసుకుంటూ ఉండేవాళ్ళు. వీటికి మళ్ళీ పేపర్ రాసేసి వాటి నేమ్స్ అయితే రాస్తుంటారు కదా, ఏది ఇందులో ఉందని చెప్పేసి. ఆ మామూలు నాకైతే అట్లా ఉన్నాయి, కానీ స్టార్టింగ్లో అంటే నా మ్యారేజ్ అయిన కొత్తలో ఇట్లా ఇవైతే తీసుకున్నానండి. నాకు ఇప్పుడు అందరూ ఇప్పుడు టప్పర్ వేరు ఇవన్నీ యూజ్ చేస్తున్నారు కదా, ఎప్పుడు నేను ఏం యూజ్ చేయలేదండి, అన్ని వరకు నార్మల్గా అట్లా ఉంటాయి అంతే. ఇంకా ఇవన్నీ పప్పు డబ్బాలు, ఈ బాక్సెస్ ఇవన్నీ నార్మల్గా ఉంటాయి, ఇందులో స్టోరేజ్ అయితే ఏముండదు. నెక్స్ట్ ఈ కబోర్డ్లో వచ్చేసి నాకు ఈ 2 బాక్సెస్కి అయితే ఇంకా చాలా మెమొరబుల్గా అయితే ఇవైతే ఉంచుకున్నానండి. ఈ 2 బాక్సెస్ అయితే మీరు చూస్తున్నారు కదా, ఈ 2 బాక్సెస్ చూసినప్పుడల్లా నాకైతే చాలా బాధ అయితే అనిపిస్తుంది. కానీ మా ఫాదర్ చనిపోయినప్పుడు అయితే నేను మామూలు ఆడపిల్లలు ఇట్లా ఇస్తుంటారు కదా బాక్సులు, అట్లా అని చెప్పేసి నేనే ఇవన్నీ అయితే డిస్ట్రిబ్యూట్ చేశానండి. నాకు అందరికి ఇచ్చిన తర్వాత మిగిలిన తర్వాత నేను నాకు గుర్తుగా అయితే నేను తెచ్చి ఎక్కడైతే నేనైతే పెట్టుకున్నాను నా కిచెన్లో అయితే. ఇది 2 మోడల్స్ ఉన్నాయి కదా, ఫస్ట్ అయితే ఈ మోడల్ అయితే తీసుకున్నానండి. ఈ మోడల్ తీసుకుంటే ఇవి సరిపోలేదు, అంటే ఇంకా జనాలు ఎక్కువ అవడం వల్ల సరిపోలేదు డిస్ట్రిబ్యూషన్ చేయడానికి. మళ్ళీ అప్పటికప్పుడు వెళ్ళినట్లయితే మనకి ఇంక ఈ మోడల్స్ ఏం దొరకవు కదా, అందుకని చెప్పేసి ఇంకా అక్కడ ఉన్న ఇమీడియట్గా ఇంక నెక్స్ట్ ఈ మోడల్ కొన్ని అయితే తీసుకున్నానండి. ఈ 2 మోడల్స్ అందరికి ఇవ్వంగా మిగిలిపోయినాయి అయితే నాకు మెమొరబుల్గా నాకు గుర్తుగా ఉంచుకోవడం కోసం అయితే నేను ఈ రెండింటిని తెచ్చుకొని నా కిచెన్లో అయితే పెట్టేసుకున్నాను. ఇంక ఈ 2 బాక్సెస్ అయితే అవేనండి. నెక్స్ట్ ఈ ర్యాక్ ఇంతవరకు అయితే కంప్లీట్ అయితే అయిపోయిందండి. ఇంకా నెక్స్ట్ ర్యాక్లో వచ్చేసి ఇక్కడ మనకి ఇవన్నీ అయితే మనం రైస్ పెట్టుకునేవండి. ఇవన్నీ రైస్ కుక్కర్లోకి వస్తాయి కదా అవన్నీ. ఇవన్నీ అల్యూమినియం పాత్రలు. ఇవి కూడా కొంచెం అయితే చేంజ్ చేయాలనుకుంటున్నాను. మనం అన్నీ ఒకేసారి అయితే చేంజ్ చేయలేం కదా, మనం ఎప్పటి నుంచో వాడుతున్న పాత్రలు అయితే అన్నీ ఒకేసారి అయితే చేంజ్ చేయలేం కదండి. ఇప్పుడే కొంచెం కొంచెం ఒక 3-4 ఇయర్స్ నుంచి అయితే అన్ని స్టెయిన్లెస్ స్టీల్కి మామూలుగా క్యాస్ట్ ఐరన్ ఇవైతే తీసుకుంటూ ఉన్నాను. ఇంకా అట్లా అని చెప్పేసి చిన్న చిన్నగా నెక్స్ట్ అయితే అన్నీ అయితే ఆల్మోస్ట్ కిచెన్లో అన్నీ అయితే చేంజ్ చేసేసానండి. ఇంకా ఈ ఓన్లీ రైస్ కుక్ చేసుకునే మాత్రమే ఉన్నాయి. ఇవి కూడా అయితే మెల్లమెల్లగా అయితే చేంజ్ చేస్తాను. నెక్స్ట్ వచ్చేసి ఇది ఈ పప్పు కుక్కర్ వచ్చేసి మా పిల్లలు చిన్నప్పుడు సపరేట్గా మనం కుక్ చేసుకునే దాంట్లో ఎందుకులే, వాళ్ళ కారం స్పైస్ అట్లా తగులుతుంటుంది కదా, వాళ్ళ సపరేట్గా కిచిడి చేయడం కోసం ముగ్గురు పిల్లలకి, మా పెద్ద పాప చిన్నప్పుడు అయితే ఇది తీసుకున్నానండి నేను, వాళ్ళ కిచిడి అట్లా ఏమైనా చేయడానికి యూజ్ అవుతుందని చెప్పేసి. నెక్స్ట్ ఈ కుక్కర్ వచ్చేసి మామూలుగా స్టెయిన్లెస్ ఇండస్ వ్యాలీలోనే తీసుకున్నాను. ఈ కుక్కర్ 3500 ఎంత పడింది. ఇదైతే ఓన్లీ పప్పు కుక్కర్ అండి. ఇది వచ్చేసి మనకు మటన్ కుక్ చేసుకుంటాం కదా, non veg, only non veg ఐటమ్స్కి మాత్రమే యూజ్ చేస్తూ ఉంటాను. అదైతే కుక్కర్స్ అయితే ఈ మూడు అండి. నెక్స్ట్ వచ్చేసి ఇందులో కూడా కొన్ని కొన్ని మిగిలిపోయిన సరుకులు అయితే అట్లా ఉంచుతాను. ఇది వచ్చేసి మన కౌంటర్ టాప్ మీద పప్పులు ఉప్పులు అవన్నీ పెట్టుకోవడానికి లాస్ట్ వేరే ఇంట్లో ఉన్నప్పుడే తీసుకున్నానండి. ఇక్కడ కౌంటర్ టాప్ అయితే నాకు చాలా చిన్నదైతే వచ్చింది. అలా చిన్నది రావడం వల్ల నాకు కౌంటర్ టాప్ క్లీన్ చేసుకోవడానికి అట్లా ఇబ్బంది అవుతుందని చెప్పేసి మొత్తం నాకు ఎంత స్పేసియస్గా ఉంటే అంత ఇష్టం, అందుకని చెప్పేసి ఇది తీసేసి లోపల పడేసాను. నార్మల్గా ఇప్పుడు పప్పులు ఉప్పులు అన్నీ చూసారు కదా, ఆ కబోర్డ్లో అయితే పెట్టేశానండి. ఇట్లాంటివి అయితే నేను చాలా తీసుకున్నాను స్టోరేజ్ చేసి ఇట్లాంటి మామూలుగా స్టాండ్స్ వచ్చేసి. కానీ ఇప్పుడు యూజ్ చేసుకోవడానికి నా కిచెన్ ప్లాట్ఫామ్ అనేది చాలా చిన్నగా ఉంది, అందుకని చెప్పేసి నేను ఇవన్నీ పక్కన పడేసాను. ఇంకా ఇవి వచ్చేసి మట్టి పాత్రలు అండి. వీటిని ఇంకా సీజనింగ్ చేయలేదు, స్టార్ట్ చేయలేదు. నేను ఇప్పుడు కొత్తగా వచ్చేసి ఈ మట్టి పాత్రలు మొన్న ఒక వీడియో చేశాను కదా, ఓన్లీ మట్టి పాత్రలు ఎక్కడ దొరుకుతాయి అనేది ఒక 20 డేస్ బ్యాక్ అయితే ఒక వీడియో చేశాను. అప్పుడు నేను అక్కడికి వెళ్ళినప్పుడు అయితే ఈ రెండు తీసుకున్నానండి. ఇది ఒకటి వచ్చేసి బిర్యానీ పాటు, ఒకటి వచ్చేసి కడాయి, రెగ్యులర్గా యూజ్ చేసుకోవడం కోసం ఉంటుందని చెప్పేసి. నెక్స్ట్ అయితే ఇప్పుడు ఫస్ట్ ఇంక ఇదంతా అయితే కంప్లీట్ అయిపోయింది కదా, ఇవన్నీ మేము ఓన్లీ రెగ్యులర్గా యూజ్ చేసుకునే మాత్రమేనండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ సైడ్ అయితే చూసేద్దాం ఈ కౌంటర్ టాపు. ఇంకా నెక్స్ట్ ఆ పైన కూడా అయితే ఉన్నాయండి, అవి తర్వాత అయితే ఇది కంప్లీట్ అయిపోయిన తర్వాత చూపిస్తాను. నేను చెప్పాను కదా నా కౌంటర్ టాప్లో అన్ని మెస్సీ మెస్సీగా అట్లా పెట్టుకోవడం అయితే ఇష్టం ఉండదండి. ఎందుకంటే మనం క్లీన్ చేసుకునేటప్పుడు ఏం లేకపోతే ఫాస్ట్గా అయితే క్లీనింగ్ అనేది చేసేసుకోవచ్చు. అందుకని చెప్పేసి నేను ఆ స్టాండ్ కానీ, ఈ మిక్సీ కానీ, మామూలుగా గ్రైండరు, ఓవెన్ ఇవన్నీ అయితే నేను లోపల పెట్టేశానండి. అంటే కబోర్డ్స్లో యూజ్ చేయట్లేదు, లోపల పెట్టేశాను. మనం రెగ్యులర్గా యూజ్ చేసేటటువంటి మిక్సీ అయితే అక్కడ పెట్టేసుకున్నాను నా కబోర్డ్స్లో. అందుకని చెప్పేసి నేను ఇక్కడ చాలా ఫ్రీగా చూడండి, మీకు కనిపిస్తుంది కదా, చాలా చిన్నగా అయితే ఉంది. ఇంకా ఇందులో ఈ చిన్నగా ఉన్నటువంటి దీంట్లో మనం ఏం లేకుండా ఇట్లా క్లీన్గా ఉంచుకోవడం అయితే నాకు చాలా ఇష్టం అండి. అంటే డెకరేటివ్ పర్పస్కి అట్లా ఎక్కువ పెట్టేసుకోవడం అయితే ఇష్టం ఉండదు. అందుకని చెప్పి చాలా సింపుల్గా ఎట్లా అయితే పెట్టేసుకున్నాను. ఇంక ఇక్కడ వచ్చి first water purifier, water filter ఇట్లా ఏం లేవండి. వాటర్ అయితే బిందెలో అయితే పోసేసుకుంటాను. మేము మామూలు నార్మల్గా కుక్ చేసుకోవడానికి అయితే నార్మల్ వాటర్ అయితే యూజ్ చేస్తామండి. మాకు తాగడం కోసం అయితే మేము బిస్లరీ యూజ్ చేస్తాము. ఈ బిస్లరీ అనేది మాకు మా పిల్లలు చిన్నప్పటి నుంచి ఒక 10 years నుంచి అలవాటు అయిపోయింది. ఎందుకనంటే మా పిల్లలు ముగ్గురికి అయితే ఫీడింగ్ బాటిల్ అంటే ఫార్ములా మిల్కే తాగేవాళ్ళు ముగ్గురు. అప్పుడు వాళ్ళు మిల్క్లో మిక్స్ చేయడానికి మనం ఇంతకుముందు అయితే కిన్లే కానీ బిస్లరీ ఈ రెండిట్లో ఏదో ఒకటి యూజ్ చేసేవాళ్ళం. ఫస్ట్ స్టార్టింగ్లో అయితే కిన్లే యూజ్ చేసామండి, తర్వాత అయితే బిస్లరీ యూజ్ చేసాము. అవి మనకు 20 రూపీస్ బాటిల్స్ వస్తాయి. ఆ 20 రూపీస్ కిన్లే బాటిల్ని మామూలుగా బాక్సులు బాక్సులు తెచ్చుకొచ్చేవాళ్ళం. అవి యూజ్ చేసిన తర్వాత ఇంటి నిండా ఎక్కువ బాటిల్స్ అయిపోయాయండి. ఇంకా అప్పటి నుంచి కిన్లే నుంచి కొన్ని ఒక 2 years తర్వాత మళ్ళీ కిన్లే నుంచి బిస్లరీ షిఫ్ట్ అయిపోయాము. ఇంకా బిస్లరీ కూడా అట్లా తెచ్చేవాళ్ళము. ఇంకా ఎందుకు ఇట్లా 20 రూపీస్ బాటిల్స్ మనకే వేస్ట్ కదా అని చెప్పేసి ఇంకా ఒక 90 రూపీస్ 100 రూపీస్ వెళ్తే మనకు బొబ్బులు వచ్చేసింది కదా బిస్లరీకి సంబంధించి. ఇంకా అదే యూజ్ చేయడం అయితే అలవాటు అయిపోయింది. మామూలు నార్మల్ బొబ్బులు ఒకటి తెచ్చేసుకొని ఇందులో బిందెలో అయితే పోసేసుకుంటాము. ఇవి నార్మల్ కుకింగ్ చేసుకోవడం కోసం మనం యూజ్ చేస్తామంటే బియ్యం కడుక్కోవడం కోసం వాటికైతే యూజ్ చేస్తామండి. ఇంకా నెక్స్ట్ ఇది వచ్చేసి ఆయిల్ can అండి. ఇంకా నెక్స్ట్ ఇది కూడా టప్పర్ వేర్లో తీసుకున్నాను. నెక్స్ట్ ఈ స్టాండ్లో వచ్చేసి మనకి చాకులు ఒక రెండే పెట్టుకున్నాను, ఎక్కువ పెట్టుకున్నా నేను చెప్పాను కదా, నేను ఓన్లీ డైలీ యూజ్ చేసుకోవడం మాత్రమే కింద పెడతాను, రిమైనింగ్ మొత్తం పైన అయితే ఉన్నాయి. ఇది కంప్లీట్ అయిపోయిన తర్వాత అది కూడా చూపించేస్తాను. అంటే ఒకటి మనకి అర్జెంటుగా ఉన్నప్పుడు మనకు ఒకటి కనిపించే పని ఇంకోటి ఉంటుందని చెప్పేసి 2 చాకులు. ఇది వచ్చేసి లైటరు, మన పాల ప్యాకెట్స్ అట్లా ఏమైనా కట్ చేసుకోవడం కోసం అయితే ఇది సిజర్ ఒకటి అయితే ఇక్కడ పెట్టేసుకున్నాను. దీనికి కూడా ఒక కంటైనర్ ఎట్లా అయితే తీసుకున్నాను. డైరెక్ట్గా పెట్టేసినట్లయితే మనం ఇదంతా మెస్సి మెస్సిగా అంటే ఆయిల్ అంటుకుంటుంది కదా, అప్పుడు మనం క్లీన్ చేసుకోవడం చాలా ఇబ్బందిగా ఉంటుంది. అందుకని చెప్పేసి నెక్స్ట్ వచ్చేసి ఇట్లా ఒక బౌల్లో అయితే సాల్ట్ వేసేసుకొని పెట్టేసుకుంటాను. కుక్ చేసుకోవడానికి డైరెక్ట్గా తీసి వేసేసుకోవచ్చు కదా, మామూలు అక్కడెక్కడో ఉంటాయి కదా పప్పులు ఉప్పులు అవన్నీ, అది తీసుకొని మళ్ళీ వేసుకోవడం ఎందుకని చెప్పేసి ఇది అయిపోయినప్పుడు మళ్ళీ ఇందులో అయితే ఫిల్ చేసుకుంటూ ఉంటాను. ఇంకా ఇట్లా అని చెప్పేసి ఇంకా నెక్స్ట్ షింక్ దగ్గర అయితే ఇక్కడ చాపింగ్ బోర్డు ఒకటి అయితే పెట్టేసుకుంటాను. ఇంకా అలాగే ఒకటైతే హ్యాండ్ వాష్ లిక్విడ్ అయితే పెట్టేసుకుంటాను హ్యాండ్ వాష్ చేసుకోవడానికి. ఇక్కడ మెస్సి మెస్సిగా అట్లా ఏం పెట్టేసుకొని చాలా సింపుల్గా ఉంటుంది. చెప్పాను కదా మీకు నేను, కౌంటర్ టాప్ మొత్తం ఎంత ప్లెయిన్గా ఉంటే మనం క్లీన్ చేసుకోవడానికి అంత ఈజీగా ఉంటుంది. అందుకని చెప్పేసి నేను చాలా ప్లెయిన్గా ఉంచుకోవడానికి యూజ్ చేస్తాను. రిమైనింగ్ ఏమున్నా సరే లోపల కబోర్డ్లు అయితే తోసేస్తుంటాను. ఇంకా కౌంటర్ టాప్ వచ్చేసి ఇదేనండి. నెక్స్ట్ ఈ కబోర్డ్స్ అయితే చూసేద్దామండి. ఇది వచ్చేసి ఫస్ట్ మన షింక్ కింద ఉంటుంది. ఇది ఇందులో అయితే ఏం పెట్టనండి, ప్లెయిన్గా అయితే ఉంటుంది. ఇదిగోండి షింక్ కింద చూసారు కదా, చాలా ప్లెయిన్గా అయితే ఉంటుంది. ఇంక ఇదైతే ఇట్లానే, ఇంక ఇందులో అయితే ఏమైతే పెట్టేసుకోను నేను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ ఈ ర్యాక్లో వచ్చేసి ఇంక ఇలా స్పూన్లు గెరిటలు ఇవన్నీ అయితే ఉంటాయండి. ఇవి మొత్తం స్పూన్స్, ఇంకా ఇవన్నీ పప్పు ఎనుపుకునే, ఇంక ఇవన్నీ నార్మల్గా అందరి ఇళ్ళల్లో ఉండేవి కదా, గ్రేడర్ చేసుకునే ఇవన్నీ అయితే పట్టుకర్ర ఇవన్నీ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి వుడెన్ వండి మొత్తం గెరిటలు ఇవన్నీ అయితే ఉంటాయి. ఇదిగోండి వుడెన్ గెరిటలు ఇవన్నీ. ఇది వచ్చి సిలికాన్ బ్రష్, మనం దోశ వేసుకునేటప్పుడు పైన అలా స్ప్రెడ్ చేసుకోవడానికి. ఇంకా ఇవన్నీ కూడా గెరిటలేనండి. ఈ ర్యాక్ వచ్చేసి.
నెక్స్ట్ ఈ ర్యాక్ వచ్చేసి మామూలు గిన్నెలు అయితే పెట్టుకుంటుంటాం. ఇది చిన్న చిన్న గిన్నెలు, ఇంకా ఇవి పాలు కాసుకోవడానికి ఈ గిన్నెలు ఇవన్నీ అయితే ఈ ర్యాక్లో అయితే ఉంటాయండి. ఇంకా అలాగే ఈ నెక్స్ట్ ర్యాక్ వచ్చేసి ఓన్లీ ప్లేట్లు, ఇందులో అయితే మొత్తం ప్లేట్స్ అయితే పెట్టేసుకుంటూ ఉంటాము. ఇంకా నెక్స్ట్ ఈ ర్యాక్లో వచ్చేసి ఈ ర్యాక్ మనకి ఇట్లా అయితే ఉందండి తీసుకోవడం. నెక్స్ట్ ఇందులో వచ్చేసి మనం ఇది తీసేసుకోవచ్చు అండి, లాక్కోవడానికి ఈజీగా వచ్చేసి మనం క్లీన్ చేసుకుని మళ్ళీ పెట్టేసుకోవచ్చు. ఇందులో గ్లాసులు, మామూలుగా చెమ్ములు ఇవన్నీ అయితే పెట్టేసుకున్న టీ గ్లాసులు అన్నీ. నెక్స్ట్ ఇక్కడ వచ్చి చిన్న చిన్న ప్లేట్స్ ఉంటాయి కదా, అవి అయితే ఉంటాయండి. ఇంకా అలాగే నాకు ఇక్కడ గ్యాస్ దగ్గరికి సంబంధించినటువంటి టిష్యూస్ ఏమైతే ఉన్నాయో ఈ టిష్యూస్, ఇవ్వండి పేపర్స్ ఇవన్నీ అయితే ఇక్కడైతే పెట్టేసుకుంటుంటాను. నెక్స్ట్ వచ్చేసి ఈ ర్యాక్ అండి. ఇంకా ఈ ర్యాక్లో నార్మల్గా మామూలు సిలిండర్ అయితే ఉంటుంది. ఇంకా అలాగే ఇక్కడ వచ్చేసి రైస్ పోసుకోవడానికి ఇదైతే ఉంటుందండి. ఇంకా ఇక్కడ ఆయిల్ can, ఈ ఆయిల్ can అయితే ఇది ఆయిల్ అయిపోయినమ్మటే అందులో అయితే ఫిల్ చేసుకుంటూ ఉంటాను. ఇలా ఆయిల్ can అయితే ఒకటి ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చి చపాతీ చేసుకునేది కూడా ఇక్కడ అయితే పెట్టేస్తానండి. ఇంక ర్యాక్లో అయితే ఇంతవరకే ఉంటాయి. నెక్స్ట్ kitchen వర్క్ అయితే ఇదేనండి. నెక్స్ట్ యూటిలిటీ ఏరియాలోకి అయితే వెళ్ళిపోదాం. ఇంక ఇక్కడైతే వచ్చేసేయండి ఒకసారి. ఇదిగోండి ఫస్ట్ ఇక్కడ ఇటు సైడ్ చూసుకున్నట్టు మాకు పని అమ్మాయి అయితే ఉందండి. అంటే ఇప్పటి నుంచి కాదు, నాకు మ్యారేజ్ అయ్యి 14 ఇయర్స్ అయితే అవుతుంది. 14 ఇయర్స్ నుంచి నాకు అన్నిటికైతే పని అమ్మాయి అయితే ఉంది. నేను అక్కడ కిచెన్లో అక్కడ నేను అసలు ఏమైతే చేయనండి, మొత్తం పని అమ్మాయి అంతా కిచెన్లో ఇక్కడే తోమేసిద్ది. తనైతే తోమేసి ఇందులో స్టాండ్లు అయితే వేసేసిద్ది. ఇంక రిమైనింగ్ స్టాండ్లో పట్టనివి ఏమైనా ఉంటే ఇంకా అక్కడ అది క్లీన్ చేసేసి అందులో అయితే పెట్టేసిద్దండి. ఇంకా డస్ట్ నాప్, ఇవి డస్ట్బిన్ కవర్స్, ఇది నా చిన్న రోల్ అండి, ఇక్కడ పెట్టేసుకుంటూ ఉంటాను. ఇంకా ఇవన్నీ అయితే ఇంకా మామూలుగా గిన్నెలు తోమడానికి సంబంధించినవన్నీ ఇక్కడ పెట్టేస్తాము. ఇది వచ్చేసి నాకు ఈ బౌల్ సపరేట్ పెట్టుకుంటానండి. అంటే మనం పూజ చేసుకుని గిన్నెలు తోమేది కాకుండా మనం సపరేట్ నాకు పూజ సామాన్ తోముకోవడం కోసం ఈ బౌల్ ఒక పీస్ అయితే పెట్టేసుకుంటాను. ఇందులో కొంచెం ఈ లిక్విడ్ అయితే వేసేసుకొని నేను పూజ సామాన్ అవన్నీ క్లీన్ చేసుకోవడం కోసం ఈ బౌల్ అయితే ఇక్కడ పెట్టేసుకున్నానండి. ఇంకా షింక్ అయితే ఇది. ఇంకా నెక్స్ట్ మేము తిన్న ప్లేట్లు అవి ఏమన్నా ఉంటే తీసుకొచ్చి టబ్లో అయితే వేసేస్తాము. ఇంకా ఆ పని అమ్మాయి తోమేసి మొత్తం అయితే ఇందులో వేసేసిద్దండి, స్టాండ్లో వేసేసి ఇంకా పైన కూడా అయితే వేసేసిద్ది. ఇంకా నెక్స్ట్ ఇది వచ్చేసి వాషింగ్ మిషన్ అండి. ఇంకా అలాగే ఇంకా ఇక్కడ చూడండి, ఇక్కడ బాస్కెట్ ఉంది కదా ఒకటి, ఆ బాస్కెట్లో అయితే మేము లైజాళ్ళు, లిక్విడ్స్, ఇంకా సోప్స్ అవన్నీ అయితే ఇక్కడ వేసేసుకుంటూ ఉంటాము. ఎందుకంటే పని అమ్మాయి అన్ని ఇక్కడే చేసిద్ది కదా, అన్ని ఇక్కడే ఉంటే కన్వీనియంట్గా తీసుకోవడం కోసం బాగుంటుందని చెప్పేసి బాటిల్స్, లిక్విడ్స్ ఏమైనా సరే, లైజాల్ లిక్విడ్స్, ఇంకా ఏమైనా సోప్స్ అవన్నీ అయితే ఆ బాస్కెట్లో పెట్టేసి అక్కడ పెట్టేస్తామండి. ఇక్కడైతే డస్ట్బిన్స్ అయితే పెట్టేసుకుంటూ ఉంటాము. డస్ట్బిన్లు చాట అయితే ఇక్కడ ఉంటాయండి. నెక్స్ట్ వచ్చేసి చెప్పాను కదా, కౌంటర్ టాప్ మీద నేను ఏం పెట్టట్లేదు, చాలా చిన్నగా ఉంది, అది మామూలుగా మెస్సి మెస్సిగా అయిపోతుంది అని చెప్పేసి. ఇంతకుముందు ఇంట్లో ఉన్నప్పుడు చాలా పెద్దగా ఉండేది ఆ ఇల్లు అయితే, అందుకని చెప్పేసి కౌంటర్ టాప్ మీద మిక్సీ పెట్టేదాన్ని. మామూలు ఇట్లా ఓవెన్ కానీ, మనకి గ్రైండర్ కానీ, ఇట్లా ఆనియన్స్ స్టాండ్ కానీ, లేదంటే అట్లా మనం పప్పులు పోసుకునే స్టాండ్ కానీ, అవన్నీ ఇంట్లోకి వచ్చిన తర్వాత ఏం లేదండి పెట్టడం కోసం అయితే నాకు స్పేస్. అందుకని చెప్పేసి ఈ స్టాండ్ ఇక్కడ పెట్టేశాను. ఇందులో అయితే ఆనియన్స్ ఇలా బంగాళదుంప మార్కెట్ నుంచి తెచ్చినప్పుడు అయితే ఇక్కడైతే పెట్టేస్తూ ఉంటాను. ఇంకా వంట చేసేటప్పుడు ఒక్కొక్కటి తీసుకొని వేసుకుంటూ ఉంటానండి. ఇంకా ఈ బాల్కనీ అయితే ఇదే. ఇంక ఇటు సైడ్ అయితే మామూలు బకెట్లు, మాప్ పెట్టుకునేవి ఇవన్నీ అయితే ఇక్కడైతే ఉంటాయండి.
చెప్పాను కదా మీకు, ఈ డైలీ నేను డైలీ ఓన్లీ యూజ్ చేసుకునే మాత్రం ఈ కింద అయితే ఉంటాయండి. ఇంకా రిమైనింగ్ ఏమైతే ఉన్నాయో చూడండి, అవన్నీ అయితే ఇక్కడైతే వేసేసుకుంటాను. ఇదిగోండి ఇక్కడైతే ఉన్నాయండి చాలా వరకు. ఇంకా ఇటు సైడ్ కొన్ని ఉన్నాయి, ఇంకా ఇటు సైడ్ కూడా చూపిస్తాను మీకు ఇప్పుడైతే. ఇదిగోండి ఇటు సైడ్ కూడా అయితే కొన్ని అయితే ఉన్నాయండి. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇవన్నీ కొంచెం పెద్ద పెద్ద గిన్నెలు అవన్నీ ఉంటాయి. ఎప్పుడైనా ఎక్కువ మంది వచ్చినప్పుడు కానీ, లేదంటే ఏదైనా ఫెస్టివల్ జరిగినప్పుడు కానీ ప్రసాదాలు అవి చేయడానికి అయితే పైనుంచి తీస్తూ ఉంటాను. మళ్ళీ క్లీన్ చేసేసుకుని ఎమ్మట పైన అయితే పెట్టేస్తూ ఉంటానండి. ఇంకా ఈ పైన అయితే ఎప్పుడు రేర్గా 1 ఇయర్కు అట్లా అయితే తీస్తూ ఉంటాము. రెగ్యులర్గా మనం యూజ్ చేసుకునే మాత్రం ఈ కింద కబోర్డ్స్లో ఇక్కడే ఉంటాయండి. ఓకేనండి, మా చిన్న kitchen tour అయితే ఇదేనండి. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చిందా లేదా అనేది తప్పకుండా కామెంట్ చేయండి. నేను నా చిన్న కిచెన్ని ఇలా అయితే ఆర్గనైజ్ చేసుకున్నానండి. మీకు కనుక మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే మీ kitchen tour ఎలా ఉందనేది కామెంట్ తప్పకుండా అయితే కామెంట్ చేసేయండి. ఇలానే మా ఛానల్ కూడా, మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కానీ, అలాగే డైలీ వ్లాగ్స్ కానీ ఇంకా ముందు ముందు అయితే చాలా మంచి వీడియోస్ అయితే అప్లోడ్ చేద్దామని అనుకుంటున్నానండి. ప్లీజ్ మీరు కనుక కొంచెం సపోర్ట్ చేసినట్లయితే, నన్ను ఎంకరేజ్ చేసినట్లయితే నాకు ఇలాంటి మంచి మంచి వీడియోస్ చేయాలనే హోప్ అయితే ఎక్కువ అయితే ఉంటుందండి. ఓకే అండి, వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చింది ప్లీజ్ లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను. అంటే కీప్ వాచింగ్. ఓకే అండి, బాయ్.